బీసీ రమేష్ గౌడ్ నివాసంలో ఏర్పాటు చేసిన తేనెటి విందులో పాల్గొన్న బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి. అనంతపురం జిల్లా అనంతపురం రూరల్లోని శారదా నగర్లో బీసీ రమేష్ గౌడ్ నివాసంలో ఏర్పాటు చేసిన తేనేటి విందులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి హాజరు కావటం జరిగింది. కాసేపు పాటు బీసీ రమేష్ గౌడ్తో స్థానిక రాజకీయాల గురించి బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి చర్చించటం జరిగింది. ఈ సందర్భంగా అక్కడ ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో రమేష్ గౌడ్ బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి మెడికల్ కళాశాల ప్రైవేటీకరణ, అక్రమ మద్యం అక్రమ మద్యం విక్రయాలపై పలు విమర్శలు చేశారు. ఈ సమావేశంలో పలువురు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులంతా పాల్గొన్నారు.
యువకులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొని విజయవంతం చేయడం, మాకు అనంతపురంలో ఎప్పుడు వచ్చినా కూడా ఇక్కడ స్వాగతం పలికేటటువంటి మా రమేష్ గౌడ్ గారు కానీ, మా హరీష్ యాదవ్ గారు కానీ, మా విజయభాస్కర్ గారు కానీ, మా మహాలక్ష్మి శ్రీనివాసన్న కానీ, మా మదన్ అన్న కానీ అందరూ కూడా ఈ రోజు కూడా అంతే ఘనంగా మాకు స్వాగతం పలికి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. ఈ కార్యక్రమము ఇంత స్వచ్ఛందంగా విజయవంతం కావడానికి గల కారణం ఏమంటే, రాష్ట్ర ప్రజల్లోనే ఒక అసహనం ఉంది. ప్రభుత్వం యొక్క ఆస్తిని ప్రైవేటు వాళ్లకు దానం చేయడం ఏంటిది, ప్రైవేట్ రంగాలను ప్రోత్సహిస్తూ ప్రభుత్వాన్ని నిర్వీర్యం చేయడం ఏంటి, అంటే డబ్బులున్న వాళ్ళకైనా ఈ ప్రభుత్వాలు ఉండేది, పేదవాళ్ళ కోసం కాదా అని ఒక అసహనం అనేది ఈరోజు రాష్ట్ర ప్రజల్లో వచ్చింది. కాబట్టి దాంట్లో భాగంగానే ఈరోజు మేము ఏ కార్యక్రమం పెట్టినా కూడా ప్రజల నుంచి ఇంత గొప్ప స్పందన వస్తుందంటే దానికి కారణం ప్రభుత్వం చేస్తున్నటువంటి పనులను రాష్ట్ర ప్రజలు హర్షించడం లేదు కాబట్టి ఇంత స్పందన రావడానికి గల ముఖ్యమైన కారణం. నిన్న మీరు గాన బాగా గమనిస్తే జగన్మోహన్ రెడ్డి గారు కృష్ణా జిల్లాకు పోయినారు. అక్కడ మొన్న వచ్చినటువంటి తుఫాను కారణంగా జరిగినటువంటి పంట నష్టానికి రైతులను పరామర్శించడానికి, అక్కడున్న పంటలను సందర్శించడానికి జగన్మోహన్ రెడ్డి గారు కృష్ణా జిల్లాకు పోతే దాదాపుగా షెడ్యూల్ కన్నా ఆరు గంటలు ఏడు గంటలు ఆలస్యంగా ఆ ప్రోగ్రాం నడిచింది. ఎందుకు ప్రజల్లో అంత స్పందన వస్తుంది జగన్మోహన్ రెడ్డి గారికి అంటే దానికి రెండే కారణాలు. ఒకటి, కూటమి పైన ఆడ సింహాచలంలో తొక్కిసలాట జరిగి గోడ కూలి చచ్చిపోతే దిక్కులే, నిన్న కాశీబుగ్గలో తొక్కిసలాట జరిగితే దిక్కులే, మహిళల పైన అఘాయిత్యాలు జరిగితే దిక్కులే, రైతుల పంటలు నష్టపోతే దిక్కులే, విద్యార్థులకు ఫీజు రీఎంబర్స్మెంట్ బకాయిలు చెల్లించకపోతే దిక్కులే, నిరుద్యోగ భృతి ఇవ్వకపోతే దిక్కులే. ఇన్ని రకాలుగా రాష్ట్ర ప్రజలను మోసం చేస్తుంటే ఈ రోజన్న రాష్ట్ర ప్రజలను కోరుకునే మాట ఒక్కటే, కోవిడ్ లాంటి కష్టమైన సమయాలలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మాటను నిలబెట్టుకున్నప్పుడు ఈ రోజు రెండు లక్షల ఇరవై ఏడు వేల కోట్లు అప్పు చేసి కూడా చంద్రబాబు నాయుడు గారు ఎందుకు ఇచ్చిన హామీ దాంట్లో మహిళలకు పద్దెనిమిదేళ్లు దాటిన మహిళలకు ఇస్తా అనే డబ్బులు ఎందుకు ఇవ్వడంలే? రెండోది, రాష్ట్రంలో ఎంతమంది నిరుద్యోగులు ఉంటే అంతమందికి మూడు వేల రూపాయలు భృతి ఇస్తామనేది ఎందుకు ఇవ్వడంలే? ఆరోగ్యశ్రీ సేవలను ఎందుకు నిలిపేసినారు? ఫైనల్ గా మెడికల్ కాలేజీలు కేవలం ఒక ఐదు వేల కోట్లు ఖర్చు పెడితే పూర్తయిపోయే మెడికల్ కాలేజీలకు ఐదు వేల కోట్లు మీరు ఎందుకు ఇవ్వడం లేదు?
అమరావతి నిర్మాణానికి ముప్పై వేల కోట్లు నలభై వేల కోట్లు అప్పు చేసిన మీరు ఈ మెడికల్ కాలేజీలు పూర్తి చేస్తే ఒక పదేళ్లకో పదైదేళ్లకో ఈ మెడికల్ కాలేజీల వాల్యుయేషన్ దాదాపుగా లక్ష కోట్లు దాటుతుంది. ఆదాయం అనేది పెరిగేదే తప్ప తగ్గేది కాదు. కాబట్టి రాష్ట్ర ప్రజలకు అందరికీ ఫైనల్ గా నేను చెప్పే మాట ఏం రా అంటే, ఇది కేవలం పెత్తందారుల కోసం ఏర్పడిన ప్రభుత్వమే తప్పనిచ్చి పేదవాళ్లకు ఉపయోగపడే ప్రభుత్వం కాదని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, సరే ఇంకొక మూడు సంవత్సరాలు ఎన్ని ఆటలు ఆడతారో ఆడండి, తీవ్రమైన వ్యతిరేకతకు లోను కాక తప్పదని తెలియజేసుకుని సెలవు. Thank you.
వచ్చారు. ఆ సందర్భంగా ఇంటికాడికి ఆహ్వానించిన వరకు వచ్చారు, అంతేగాని మిగతా వాటి గురించి సంబంధించిన ప్రెస్ మీట్ కాదు. ఒకవేళ మేము చెప్పేటంటే నిన్న జరిగినటువంటి ప్రెస్ మీట్లో కూడా టీడీపీ నాయకులకు సంబంధించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరి పేర్లు వాడి అందరికీ ఏదో బురద చల్లాలనిచ్చినటువంటి పరిస్థితి ఉంది. వాస్తవంగా అనంత వెంకటరామరెడ్డి గారు మాట్లాడినటువంటి విధానం ఏంటి? కృష్ణా జలాల గురించి మాట్లాడినాడు, ఇరిగేషన్ గురించి మాట్లాడినాడు, రైతన్నల గురించి మాట్లాడినాడు. ఒక ప్రెస్ మీట్ యొక్క ఉద్దేశం ఏదో ఏ విధంగా అది ఎవరైనా కావచ్చు, మాట్లాడినప్పుడు దానికి ఏదైనా వీలైతే సమాధానం చెప్పాలా, దానికి ఖండించాలా. విమర్శలు ప్రతి విమర్శలు ఏ పార్టీలో అయినా సహజంగా ఉంటాయి. రెండు వేల ఐదు నుంచి నేను రాజకీయాల్లో ఉండా, అంటే ప్రజా సంఘాల్లో ఉండా, నాతో పాటు దాదాపు పదకొండు మంది పేర్లు చదివి అందరి పేర్లు తీసుకొని వచ్చేసి వాళ్ళకి సంబంధించినటువంటిది బాయిలు బాయిలు అని పేర్లు పెట్టుకున్నారు. విలువలతో కూడుకున్నటువంటి రాజకీయాలు చేయాలి అనేసి విలువలు లేకోకుండా ఏదో మాట్లాడిన వారికి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం కూడా మాకైతే లేదు. ఒకటైతే చెప్తా ఉన్నాం, అనంత వెంకటరామరెడ్డి గారి కుటుంబం గురించి మీరు అంత నానా రభసగా మాట్లాడాల్సినంత అవసరం అయితే లేదు. ఆయన మాట్లాడిన దానికి సమాధానం చెప్పండి, దానికి యాక్సెప్టబుల్గా ఉంటుంది. అంతేగాని అదంతా లేకోకుండా ఏదో మీరు మాట్లాడాలి, డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగా తీసుకుని పోవాలా, రైతన్నలకు జరుగుతున్నటువంటి సమస్యలను పక్కదావ పట్టించాలనేసి మీరు ఏదో మాట్లాడినంత మాత్రాన అవి ఎవరికి ఏమీ అంటుకోదు. ఇటువంటి మాటలు మేము ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే మాట్లాడినటువంటి వ్యక్తులు కూడా ఆలోచించాల. కృష్ణా జిల్లాలకి అంద్రీనివాకి ఏంటి సంబంధం అని మాట్లాడుతున్నారు. కృష్ణా జిల్లాలకి హంద్రీనీవాకి వచ్చేటటువంటి అనంతపురంకి వచ్చేటటువంటిదే కృష్ణా జిల్లాలు, హంద్రీనీవాకు లింకప్ ఉండేటటువంటిదే కృష్ణా జిల్లాలు. మరి వాటికి అన్నిటికీ మాట్లాడినప్పుడు ప్రెస్ మీట్లు పెట్టేటటువంటి ఉద్దేశం ఏంది? ఏదైనా ఒక ఉద్దేశం ఉంటే ప్రజల్ని చైతన్యవంతం చేయాలా, ప్రజలకు మన యొక్క ఆలోచన విధానాన్ని తీసుకొని పోవాలా. మేము ఏదైతే ఉన్నామో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులుగా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా క్రియాశీలకంగా ఒక పక్క విభజన విభాగంలో సిద్ధార్థ రెడ్డి గారు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా క్రియాశీలకంగా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆలోచన విధానాన్ని ప్రజలను చైతన్యవంతం చేస్తూ ప్రజల కోసం ప్రజలతో కలిసి ప్రజల గొంతుగా వినిపిస్తా ఉన్నాం. అంతేగాని ఎవరో ఏదో మాట్లాడినారనేసి మేము మాట్లాడాల్సినంత అవసరం లేదు, వారికి సమాధానం చెప్పాల్సినటువంటి పరిస్థితి కూడా లేదనేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.